సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం భోజనం చేస్తున్న సమయంలో భిక్షగాడు వస్తే ఏమి చేయాలి? ఇంటిల్లిపాది భోజనానికి కూర్చున్నప్పుడు బిచ్చగాడు వస్తే తప్పనిసరిగా లేచి భిక్ష వెయ్యాలి. ఆకలితో అలమటించేవారు ఆ సమయంలో భగవత్ స్వరూపం. ప్రతివారిలో ఉండే భగవంతుడు ఆత్మ ఆకలిపై ఆరాటపడుతుంది. ఆత్మని బాధ పెట్టకుండా తప్పనిసరిగా భిక్ష వెయ్యాలి. ఏ సమయంలో భిక్ష వెయ్యకూడదు అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. పితృకార్యములు చేసేటప్పుడు సకల విధులు పూర్తయ్యే వరకు గృహస్థులు ఎవరికి భిక్ష వేయకూడదని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.